Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకుంటే మార్నింగ్ అయితే బిగ్ బాస్ సాంగ్ వేసిన తర్వాత అందరూ కూడా గార్డెన్ ఏరియాలోకి వచ్చి అందరూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత తనుజ అయితే కిచెన్లోకి వెళ్ళి భరణి గారికి, ఇంకా భరణి గారు మీకు టీ కావాలా ఏం కావాలి గ్లాస్లో వేసి ఇచ్చినానని అడుగుతూ ఉంటుంది. ఇంకా భరణి గారు అమ్మ ఎలాగైనా పర్వాలేదు, నాకు ఎలాగిచ్చినా నేను తాగుతాను, ఇప్పుడు నాకు తలనొప్పిగా ఉంది, కాస్త టీ ఉంటే ఇయ్యు అంటూ ఇక్కడ అంటాడు ఇంకా భరణి గారు ఇంకా తనుజతో. ఇంకా తనుజ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది టీ కాఫీ అలాగా. అంతలోనే మరొక వైపు అయితే ఇంకా అక్కడికి kalyan అయితే వస్తాడు ఇంక కిచెన్ దగ్గరికి. kalyan అయితే నాకు కూడా టీ కావాలి అంటూ అడుగుతూ ఉంటాడు ఇక్కడ. అయితే నేను నీకెందుకు ఇస్తాను, నీకు ఎవను పో, ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ చెయ్యి, ఇంకా నువ్వు రాజుగా డ్యూటీ నుంచి దిగలేదా ఏంటి, నువ్వు రాజు అయిపోయింది, నీ డ్రామా అయిపోయింది, ఇప్పుడు హౌస్ క్లీనింగ్ చెయ్యు అంటూ ఇక్కడ ర్యాష్గా అయితే kalyanతో ఆట పట్టిస్తూ ఉంటుంది. లేదు నేనెందుకు చేస్తాను, నేను చేయను, నువ్వే చేసి అంటూ ఇక్కడ kalyan కూడా అంటూ ఉంటాడు తనుజని. అలాగే ఇంకా తనుజని అయితే ఇంకా kalyan కూడా అయితే తనుజ వైపు అలా చూస్తూ ఉంటాడు. తనుజ అన్ని మాటలు అన్నా సరే ఏం పట్టించుకోకుండా నాతో ఎందుకు ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదు అంటూ ఇంకా తనుజని అడుగుతూ ఉంటాడు kalyan ఇంకా చైర్లో కూర్చొని. అలాగే మరొక వైపు వాష్రూమ్ దగ్గర సంజన ఇంకా నిఖిల్ ఈ గౌరవ్ వీళ్ళందరూ కూడా బ్రష్ చేస్తూ వాష్రూమ్ దగ్గర అయితే ఇంకా బ్రష్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా కంటెస్టెంట్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళు